Hi friends, welcome to my channel. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఐకానిక్ టవర్స్ మూడు నాలుగు దగ్గర అయితే ఉన్నాము. వర్క్ ఏ విధంగా జరుగుతుంది వీడియోలో చూద్దాము. సో రిటర్న్ వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. దానికి మనకు వాటర్ పట్టడానికి పట్టలు కూడా వేసినారు, మీరు చూడొచ్చు. చూడండి, ఆరబెట్టేదానికి మొత్తం అప్పుడు ఐరన్ చేశారు కదా, ఇప్పుడు కాంక్రీట్ అంతా ఫిల్ చేశారు. సో అప్పటికి ఇప్పటికి ఐకానిక్ టవర్ త్రీ దగ్గర మాత్రం వర్క్ శరవేగంగా జరుగుతుంది. చాలామంది వర్క్ అయితే చేస్తున్నారు లోపల, చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ అంతా రాఫ్ట్ ఫౌండేషన్ జరుగుతుంది. ఐకానిక్ టవర్ టవర్ చాలా మార్పులు అయితే వచ్చేసింది. మొత్తం వాళ్ళంతా నిర్మించేశారు చూడండి. ఈ వాళ్ళు మొత్తం ఇంకా క్లియర్ కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. మొత్తం ఈ వర్షం నుంచి ఆ వారం వరకు లాస్ట్ వరకు మొత్తం రాఫ్ట్ ఫౌండేషన్ రిటైనింగ్ వాళ్ళ వర్క్ అయితే కన్స్ట్రక్షన్ చేసేసారు. దాదాపు నాలుగు అడుగులు ఐదు అడుగులు వర్క్ హైట్ అయితే ఇప్పుడు వేసారనమాట. సో లోపల వర్క్ అయితే చేస్తున్నారు, మధ్యలో ఫిల్ చేస్తున్నారు రాఫ్ట్ ఫౌండేషన్లో. ఇట్లా పిల్లర్స్ మాదిరి వస్తాయన్నమాట వాటికి, ఆ వర్క్ అయితే చేస్తున్నారు. ఇది టవర్ త్రీ అనమాట, వర్క్ జరుగుతుంది ఇక్కడ చూడొచ్చు. చాలా మంది వర్క్ అయితే చేస్తున్నారు, ఇంజనీర్ చాలా మంది. మీరు టవర్ పైన కూడా చూడొచ్చు అనమాట, వర్క్ కూడా జరుగుతుంది చూడండి. అక్కడ చేస్తున్నారు, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. లోపల కూడా మొత్తం ఐరన్ సెటప్ చేస్తున్నారు అనమాట. ఇంకా కాంక్రీట్ ఫిల్ చేసేదానికి వీటి వచ్చి డయాగ్రిడ్ ఫామ్తో నిర్మిస్తారనమాట. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి డయాగ్రిడ్ అనమాట. ఇవి ఐరన్స్ అనమాట సపోర్ట్కి. ఇటా మనకు డైమండ్ షేప్లో వస్తాయన్నమాట మొత్తం టవర్కి ఇరువైపులా వీటిని. ఈ సరికొత్త టెక్నాలజీతో ఈ టవర్స్ను అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్ నిర్మించేది మనకు ఎల్ఎన్టీ వాళ్ళు అనమాట. చూడొచ్చు, ఎల్ఎన్టీ వాళ్ళు ఇక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు కింద చూడండి. సో టవర్ దగ్గర అయితే ప్రజెంట్ చాలా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు, జరుగుతుంది చూడండి. ఇక్కడ కిందంతా ఇక్కడ మధ్యలో ఉన్న చూడ, అక్కడ ఐరన్ రాడ్స్ మొత్తం వాళ్ళు కాంక్రీట్ నింపడానికి ఏర్పాటు అయితే చేస్తున్నారు, ఆ వర్క్ చేస్తున్నారు అనమాట మధ్యలో, ఈ మధ్య వర్క్ అనమాట.
ఇవి ఇంకా టవర్ లోపల కూడా పైన కూడా వర్క్ జరుగుతుంది. మొత్తం ఐరన్స్ని సెటప్ చేస్తున్నారు పైన. ఈ సైడ్ కూడా చూడొచ్చు. ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది అనమాట ఐకానిక్ టవర్స్ పక్కనే. ఈ బ్రిడ్జ్ కోసం అయితే నిర్మిస్తున్నారు అనమాట ఇక్కడే మొత్తం కాదు చూడొచ్చు. ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇదంతా బ్రిడ్జ్ వస్తుంది ఈ వర్క్. ఈ సైడ్నే మనకు టవర్స్ మూడు నాలుగు టవర్స్ వస్తుంది. ఇదో మట్టి కూడా లోడ్ ఇప్పుడే ఇక్కడ తీసుకొచ్చి లోపల వేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ కొంచెం లెవెల్ చేసేదానికి చేస్తున్నారు అనమాట. ఇది టవర్ పైన ఉన్నది చూడు ఎంతమంది ఉన్నారు. సో టవర్ పైన కూడా పనులు మొదలైపోయినాయి అనమాట, చేస్తున్నారు. ఎన్ ట్వెల్వ్ రోడ్డు ఇది వర్క్ చూడండి. ఇంత భారీ ఇక్కడ బ్రిడ్జ్ రాబోతుంది, వాటికి వీటి సిద్ధం చేస్తున్నారు అనమాట. ఇవి ఈ సైడ్ మొత్తం రాప్ ఫౌండేషన్ వేసేసారు ఇదంతా. ఇక్కడంతా చూడొచ్చు. రిటర్నింగ్ వాల్ కూడా అయిపోయింది అనమాట. సరే, సో చాలా మార్పు అయితే వచ్చేసింది ఇక్కడ ఈ రిటర్న్ వాల్ దగ్గర పోతే. ఈ కాంక్రీట్ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది ఇక్కడ ఈ సైడ్ అంతా. ఈ టవర్ త్రీ త్రీ దగ్గర ఉన్న సిచ్యువేషన్ ఇది.
ఆ బ్లూ కలర్ వేశారు కదా, అక్కడ వస్తే ఇంక మొత్తం కాంక్రీట్ వర్క్ రెడీ చేస్తున్నారు. జేసీబీ కూడా ఉందన్నమాట. ఇది రోడ్ అనమాట. ఇది బయటికి లోపలికి వచ్చేదానికి సైట్ లేక ఇది. సో ఇది వచ్చి మనకి ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది టవర్ ఫోర్ అనమాట. ఇది ఇప్పుడు దాని చుట్టూ ఇరువైపులు రాడ్ ఫౌండేషన్ అయిపోయింది మొత్తం. కొంచెం ఐరన్ పైన అంతా రిమూవ్ చేశారు కదా, మళ్ళీ దాన్ని వాటిపైన మళ్ళీ వీటిని నిర్మిస్తున్నారు కొన్ని. అక్కడ వర్క్ కూడా జరుగుతుంది, మీరు చూ- చూడొచ్చు. సో టవర్ ఫోర్ అనమాట ఎలాంటి వాళ్ళు నిర్మిస్తుంది. ఇది ఈ రెండు టవర్ల సరిహద్దు అనమాట. అంటే ఇక్కడ వరకు వెళ్ళాయి ఈ టవర్లు. ఇక్కడ పోతే మీకు హెచ్ఓడి టవర్ అనమాట, ఫిఫ్టీ అంతస్తులు చూపిస్తాను అది కూడా. సో బేస్మెంట్ వర్క్ కాబట్టి ఇక్కడ ఫుల్గా జరుగుతుంది. పైన కూడా స్పీడప్ చేశారు, టవర్ పైన కూడా ప్యారలల్గా చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే డయాగ్రేట్ వాటికి అవి ఉన్నాయి కదా, ఇవి డయాగ్రేట్ వీటి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే సెటప్ చేస్తున్నారు అనమాట. సో ఈ లోపల ఇదంతా బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట ఫినిషింగ్.